కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదకొండు నెలలు. సో ఫస్ట్ రెండు నెలల్లో కానీ మూడు నెలల్లో కానీ ఒక ప్రభుత్వం ఏం చేయలేదు అన్నప్పుడు అరే మనం టైం ఇవ్వాలి కదా, వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, దాన్ని అంతా కోఆర్డినేట్ చేసుకొని ప్రజల ముందుకు ఒక సంవత్సరం లోపల లేదా six months to one year లోపల they will come up with a complete plan of operation. So జనానికి వాళ్ళు ఏం చేయబోతున్నారు, వాళ్ళు ఏం చేస్తారు అన్నది జనాల ముందర పెట్టేస్తారు. ఒక సిక్స్ మంత్స్ టైం ఇవ్వండి అని ప్రతి ప్రతిపక్షం అధికార పక్షానికి ఒక ఆరు నెలలు టైం ఇస్తుంది. The same way అధికార పక్షానికి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం ఒక ఆరు నెలలు టైం ఇచ్చింది. అలాగే ప్రజలు కూడా ఆరు నెలల వరకు వెయిట్ చేశారు. మీరు ఏ విధంగా మీ హామీలు నెరవే నెరవేర్చుకుంటారు, ఆ హామీల కోసం అవసరమైన నిధుల్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలా తెచ్చుకుంటారు, అభివృద్ధి కార్యక్రమాల్ని ఎలా ఇనిషియేట్ చేస్తారు, ఆ వచ్చిన డబ్బును జనాలకు ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఎలా జనాల స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ని పెంచడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన కూర్పటి కూడు కూటమి ప్రభుత్వం ఎలా హెల్ప్ చేస్తుంది అన్నది చాలామంది చాలా నిశితంగా అబ్జర్వ్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చింది సూపర్ సిక్స్ హామీలు మాత్రమే కాదు, ప్రజలకు జీవితం పట్ల ఒక భరోసా ఇచ్చారు అన్నది నిజం. సో సూపర్ సిక్స్ హామీల టైంలో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా స్ట్రైట్గా చెప్పిన మాట ఏంటంటే, మీ జీవితాలు తగలబడిపోయాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు తగలబడిపోయాయి, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక కన్నా దుర్భిక్షంగా తయారైంది, ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల మంది మహిళలు, it's a very serious allegation. అసలు దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏ ప్రభుత్వం పైన కానీ ఏ ఎవడు కూడా చెయ్యనటువంటి అలిగేషన్, లాస్ట్కి పాకిస్తాన్ లాంటి కంట్రీ మీద బలూచిస్తాన్ లాంటి వేరుపాటి వాదులు కూడా చేయనటువంటి అలిగేషన్ ఏంటంటే ముప్పై వేల మంది మహిళలు ఈ ఆంధ్రప్రదేశ్లో మిస్సింగ్ ఉన్నారని. అసలు రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తం రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ముప్పై వేల మహిళలు టోటల్గా మిస్ అయ్యి వాళ్ళు దొరకకుండా పోయారు అంటేనే అది ఒక పెద్ద అలిగేషన్. అటువంటిది నాలుగేళ్ల పరిపాలనలో ముప్పై వేల మంది మహిళలు కనపడకుండా పోయారు. మహిళలు అనేది మన మన జీవితాలలో ఒక ఎమోషన్, it's our family. మన తల్లి కావచ్చు, మన చెల్లి కావచ్చు. అటువంటి ముప్పై వేల మంది ముప్పై వేల మంది మహిళలు కనపడకుండా పోయారని పవన్ కళ్యాణ్ చెప్పినప్పుడు ఒక్కసారి రాష్ట్రం అట్టుడికిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అది ఒక పొలిటికల్ అలిగేషన్, జనాలకు తెలుసు నిజమేదో అబద్ధమేదో తెలుసు, తమ ఇళ్లలో మహిళలు ఎలా ఉన్నారో వాళ్ళకి తెలుసు కాబట్టి జనాలు నమ్మరు అనుకున్నారు. కానీ ఎవరింట్లో మహిళ మిస్ కానప్పుడు పక్కింట్లో మిస్ అయిందేమో, ఎదురింట్లో పోయిందేమో, ముప్పై వేల మంది అంటే చిన్న విషయం కాదు కదా, అంత పెద్ద అలిగేషన్ వేసినాడు. అది కూడా నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ని విభాగం నాకు ఇన్పుట్స్ ఇచ్చింది అని చెప్పిన పవన్ కళ్యాణ్ని నమ్మాం. ఇంక్లూడింగ్ నేను కూడా, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఎంతోమంది, నేను కూడా జస్ట్ పవన్ కళ్యాణ్ ముప్పై వేల మంది మహిళల్ని మిస్ అయ్యారంటే ఈ రాష్ట్రం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇంత భయంకరంగా నడుస్తుందా అని ఒక్క ఒక్క క్షణము ఆ మీడియా ఇస్తున్న ఎలివేషన్స్ వల్ల నమ్మాను. కానీ ఈరోజు చూస్తే సం ఆంధ్రప్రదేశ్ శ్రీలంక కాలేదు, మన రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు మిస్సు అవ్వలేదు, మన రాష్ట్రంలో దయాదాక్షిణ్యాలు లేని పరిపాలన లేదు, nothing, it was all normal. Andhra Pradesh economy పెరిగింది. నేను ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత I started seeing the papers. Andhra Pradesh economy improve అయింది, Andhra Pradesh state as a whole develop అయింది, Andhra Pradesh ranking national parameters improve అవుతుంది, Andhra Pradesh physical capital infrastructure develop అవుతా పోయింది, పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతా పోయింది, మెడికల్ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతా పోయి పోయింది, మన మన ట్యాక్స్ పేయర్స్ డబ్బులతో కట్టబడుతున్న స్కూల్స్ డెవలప్ అవుతూ వచ్చాయి. పిల్లలు they started పిల్లల తల్లిదండ్రులు they started looking at government schools. But now what's happening? I B education, I B syllabus ఎందుకండి తీసేయాల్సిన అవసరం ఏముంది? So what is a point? ఒక సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రభుత్వ స్కూల్స్కి బ్రాండ్ అంబాసిడర్స్గా వ్యవహరించాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రైవేట్ మీటింగ్లో ఒక ఒక కార్పొరేట్ స్కూల్ యజమాని కూతుర్ని పొగుడుతా, నారాయణ స్కూల్ వ్యవస్థను పొగుడుతా ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నాడు. That's how Andhra Pradesh is looking now. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక లడ్డు వ్యవస్థలో లడ్డూలో కల్తీ జరిగిందో జరగలేదో ఒక అధికారికంగా ప్రకటన లేకుండా, న్యాయ వ్యవస్థపై నమ్మకం లేకుండా రోడ్డెక్కి పిలక్ కట్టుకొని కాషాయ వస్త్రాలు వేసుకొని దుర్గగుడి మెట్లు కడుగుతాడు, తిరుపతిలో వారాహి డిక్లరేషన్ చేశాడు, అంత హడావుడి చేసి రాష్ట్రంలో ఒక కామన్ సెన్స్ అండి. నిజం ఒకవేళ అది జరిగిందా జరగలేదా, ఒకవేళ జరిగినా కూడా ఇప్పుడు పాస్టర్లు, మౌలి ముస్లిం వీళ్ళందరూ మనల్ని అవమానిస్తారు కదా, అరే మీరే మీరు సరిగ్గా చూసుకోలేరు, మీరు మమ్మల్ని అంటారేంటి అని ఒక సెల్ఫ్ రెస్పెక్ట్తో అయినా కొన్ని విషయాలు బయట చెప్పకూడదు. అలాంటిది సాక్షాత్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాజకీయ ప్రయోజనాల కోసం రోడ్డెక్కి అరుచుకుంటా లడ్డూలో కల్తీ జరిగింది, హిందూ ధర్మంపై దాడి జరిగింది అని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో అలిగేషన్స్ సీరియస్గా కృష్ణా నది ఒడ్డున మత ప్రచారకులు మత మార్పిళ్ళు చేస్తున్నారు. ఈరోజు ఇది అవన్నీ ప్రూఫ్లు లేవు, బొక్క లేవు. సో బేసికల్లీ మతం మీద, జనాల ఎమోషన్స్ మీద దాడి చేసిన కూటమి ప్రభుత్వము, మన జీవన స్థితిగతుల్ని పెంచాల్సిన అవసరం ఉన్న కూటమి ప్రభుత్వము ఈ సంవత్సర పాలనలో పథకాలు ఇంప్లిమెంట్ చెయ్యకపోతే ఎలా? వీటిని పథకాలు అనే పేరుతో చూడటం కన్నా ఆ పథకాలను పాలిష్ అన్నా చేసి లబ్ధిదారులలో కొంతమందికి తమ లైఫ్ అప్లిఫ్ట్మెంట్ కోసం అవసరమైన నిధుల్ని, ఆ ఇన్వెస్ట్మెంట్స్ని, ఆ బడ్జెట్ అలొకేషన్స్ని ఇంప్లిమెంట్ చేస్తే అయిపోతుంది కదా. Already we are at the end of one year, ఇంకా మిగిలింది నాలుగు సంవత్సరాలే. మీ రాజకీయ పోరుకు ఒక మూడు సంవత్సరాల పైన ఒక సంవత్సరమే ప్రాపర్గా పరిపాలన చేసేది. ఆ సంవత్సరం పరిపాలనలో రావాల్సిన పథకాలు ఏవో ఒకటి లో మిడిల్ క్లాస్కి, మిడిల్ క్లాస్ పీపుల్కి ఇస్తే they will be they will be becoming into they వాళ్ళకు ఒక బెటర్ జీవితం ఏర్పడుతుంది కదా, వాళ్ళకు ఒక బెటర్ లైఫ్ ఏర్పడుతుంది కదా. ఎందుకు గవర్నమెంట్ ఈ డైరెక్షన్లో ఆలోచించట్లేదు? pawankalyan గారు మంగళగిరిలో చందనోత్సవంలో ఎనిమిది మంది గోడ కూలి చనిపోతే, తమిళనాడులో ఫిషర్మెన్ శ్రీలంక వాళ్ళ చేతిలో చిక్కుకున్నారని చెప్పి ట్వీట్ వేస్తాడు. చందనోత్సవం మన రాష్ట్రంలో ఉంది, మన మన దేవుడు మన దేవస్థానానికి పోయినప్పుడు ఎనిమిది మంది చనిపోతే మన ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, మన అధికారుల నిర్లక్ష్యం వల్ల అదే టైంలో అదే గుడిలో అశోక గజపతిరాజు గారు కూడా ఉన్నారట. ఆయన కనీసం బయటికి కూడా వచ్చి మాట్లాడలేదట. ఇది కొంతమంది మాట్లాడుతున్న విషయం. అంటే ఈ this is how a king can behave, this is how a leader can behave, this is how a Pawan Kalyan can behave. Hindu ధర్మంపై దాడి అంటే ఏంటో తెలుసా? మన గుడిలోకి వచ్చినప్పుడు మన గుడిలో మనకు కనీసం బేసిక్ అమ్యూనిటీస్ దొరకనప్పుడు అది నిజానికి అది ఎవడు చేశాడు, ఎవడు లోపల ఉండి అటువంటి పరిస్థితి కల్పించాడు, వాటి మీద కదా అరవాల్సింది. పక్కనోడి మీద వేలెత్తి చూపించేటప్పుడు మన జీవితాల వైపు మనం చూపి చూసుకోకపోవడం ఒక మామూలు మనిషికి ఒక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కల్ట్ గాడు అని మాట్లాడుకుంటున్న మీకు తేడా ఏంటి? ఇప్పుడు నేను నీ నేను మీ మీద నిందలేస్తాను, మీరు వాళ్ళ మీద నిందలేస్తారు, నాకు మీకు వాళ్ళకు ఏంటి తేడా? మీరు కల్ట్ అని మీరు చెప్పుకుంటున్న మీ అభిమానులకు మీకు తేడా కనపడాలి కదా. That's how that's how you are behaving. And Chandrababu Naidu గారు గత పన్నెండు నెలల నుంచి రెండే పనులు చేస్తున్నారు. ఒకటి వైఎస్ఆర్సీపీ అధికారులను, వైఎస్ఆర్సీపీతో అసోసియేట్ అయిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయటము, లేదా సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీకి కానీ రాష్ట్ర ప్రయోజనాలకు అనుకూలంగా మాట్లాడుతున్న వాళ్ళని అరెస్ట్ చేయటం కానీ అరెస్ట్ చేస్తా పోతారు. కేసు లేని దానికి అరెస్ట్ చేయటం వల్ల కోర్టు మీద ఎంత జ్యుడిషియల్ ఒత్తిడి పడుతుంది. జడ్జీలకు ఆల్రెడీ చాలా ఇంపార్టెంట్ ఆస్తి తగాదాలు, సివిల్ సూట్స్, ఇటువంటి ఇంపార్టెంట్ కేసులు హ్యాండిల్ చేస్తున్న జడ్జెస్ ఈ పనికి మాలిన చెత్త కేసులు, సోషల్ మీడియా కేసులు అనే పేరుతో ఇంకా ఇంకా రేపు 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 రాబోయే రోజుల్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద రాజద్రోహం కేసు కూడా పెడతారనుకుంటాను. ఇక అదొకటే మిగిలింది, అది కూడా పెట్టండి. ఈ దేశము ఒక స్టాటిక్ ఎగ్జాంపుల్ అవుతుంది, ఒక క్లాసిక్ కేస్ స్టడీ అవుతుంది ప్రపంచ పొలిటికల్ చరిత్రలో. ఒక సోషల్ మీడియాలో పనిచేస్తున్న ఒక బలహీనమైన కార్యకర్త మీద కూడా రాజద్రోహం కేసు పెట్టగలిగిన స్థాయిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. That's how Andhra Pradesh is working. After one year me progress card తీసుకుంటే ప్రజలకు ఏం చేశారు అని చెక్ చేసుకుంటే మీది మీకు సిగ్గు కాకూడదు అన్న విషయాన్ని కోసమే నేను ఈ వీడియో చేయడం జరిగింది. మీ కార్యకర్తలు కొంతమంది, మీ యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది ఎందుకో మా మీద కక్ష కట్టి మా మీద కాపీరైట్ స్ట్రైక్స్ చేస్తున్నారు. సార్, మీరు మీ కార్యకర్తలకు చెప్పండి, నిజాలు మాట్లాడిన వాళ్ళని నిజాలుగా తీసుకోండి. నిజాన్ని తీసుకోగలిగిన వాడు మాత్రమే ఈ తన జీవితంలో సంతోషంగా ఉండగల ఉండగలుగుతాడు, ఎదగగలుగుతాడు. ఎవడైతే నిజాలు మాట్లాడాడో వాడి నోరు నొక్కేస్తాం, వాడిని తొక్కేస్తాం అని గదాఫీ లాగానో సద్దాం హుసేన్ లాగానో ప్ర ప్రయత్నం చేస్తే అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు, అది పరిపాలన అనిపించుకోదు.